నమస్తే, welcome to Volga News. Jagan security విషయం మీద ఎల్లో మీడియా పత్రికలు మల్లగుల్లాలు పడుతున్నాయి. అసలు జగన్ కి సెక్యూరిటీ ఎందుకు అనే లెక్కన వార్తలను ప్రచురిస్తున్నాయి. జగన్ ప్యాలెస్ల వద్ద ఏకంగా తొమ్మిది వందల ఎనభై ఆరు మందితో భారీగా భద్రత ఏర్పాటు చేసుకున్నట్లు టీడీపీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది జగన్ అధికారంలోకి రాగానే నవరత్నాలు అమలు చేసే దిశగా అడుగులు వేశారు. కానీ మేమంతా మేమింతా గతంలో మేం తప్ప ఈ రెండు తెలుగు రాష్ట్రాలను ఎవరూ బాగు చేయలేకపోయారు అని చెప్పుకు తిరిగే టీడీపీ ఇప్పుడు పథకాలు ఎలా అమలు చేయాలి అని ఆలోచించకుండా ఎంతసేపు జగన్ని ఎలా చంపాలి, జగన్ ఇంకా బ్రతికే ఉన్నాడు, జగన్ ప్యాలెస్లు కట్టించుకున్నాడు, జగన్ అంతా జగన్ అక్రమాలు అంతా అంటూ రకరకాలు వాళ్ళ అహాన్ని వాళ్లే సాటిస్ఫై చేసుకుంటూ జగన్ని పాతాళానికి తొక్కేసేందుకు కంకణం కట్టుకున్నారు. ఉదయం లేచిన దగ్గర నుంచి జగన్ గురించే ఆలోచన. చంద్రబాబు నేతృత్వంలోని టీడీపీ ప్రభుత్వం జగన్ భద్రతా అంశంపై పనికి మాలిన ఫోకస్ పెట్టింది. జగన్ సీఎంగా ఉన్నప్పుడు తన క్యాంపు కార్యాలయం చుట్టూ ఇరవై అడుగుల ఎత్తులో ఐరన్ ఫెన్సింగ్ ఏర్పాటు చేయించుకున్నారని, బస్సు యాత్రలో దాడి జరిగిన తర్వాత ఆయన భద్రత దృష్ట్యా ఒకటి పాయింట్ ఒకటి మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేసి క్యాంపు కార్యాలయం చుట్టూ సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేయించుకున్నారంటూ పదే పదే ప్రజలకు చెబుతూ వస్తోంది. అంటే ప్రభుత్వ సొమ్మును జగన్ సొంత సొమ్ములా ఖర్చు పెట్టారని విమర్శలు చేయించే దిశగా కామెంట్స్ చేస్తోంది. అంతేకాదు, దేశంలో రాష్ట్రపతి, ప్రధాని, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు జెడ్ ప్లస్ కేటగిరీలో ఉండేవారి ఇళ్ల వద్ద కూడా ఈ స్థాయి భద్రత ఉండదేమో అంటూ రాసుకొచ్చింది ఈనాడు పత్రిక. తాడేపల్లి ప్యాలెస్ చుట్టూనే తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది ఆయన రక్షణలో నిమగ్నమై ఉంటారు. మూడు షిఫ్టుల్లో మూడు వందల పది మంది పైనే ఎప్పుడూ సెక్యూరిటీ కాపలా కాస్తూ ఉంటారు. ఇదంతా ఆయన ఇంట్లో ఉన్నప్పుడే. అదే బయటకు అడుగు పెడితే భద్రతా సిబ్బంది సంఖ్య రెండు మూడింతలు పెరుగుతుందని, అంటే ఒక్కొక్కరికి నెలకు సగటున యాభై వేల రూపాయల లెక్కన చూసినా ఐదేళ్లలో చెల్లించేదెంతో తెలుసా? రెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయల పైనే అంటూ ఒక కథనాన్ని వండి వార్చింది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క రౌడీ షీటర్ మీద కూడా చర్యలు తీసుకోనప్పుడు అంతమంది సెక్యూరిటీ అవసరమా అంటూ ఆంధ్రజ్యోతి పత్రిక రాసుకొచ్చింది. అయితే ఇక్కడ ఈ పత్రికలు తెలిసి రాస్తున్నాయో తెలియక రాస్తున్నాయో తెలియదు, కానీ జగన్కి థ్రెట్ ఉన్నది చిన్న చిన్న ఆకు రౌడీల నుంచి కాదు, కొన్ని బలమైన మాఫియాల వలన. ఎందుకంటే జగన్ అధికారంలోకి వచ్చాక అప్పటి వరకు టీడీపీ ప్రభుత్వంలో చెలరేగిపోయిన మాఫియా వలన ప్రజలు ఇబ్బందులను చూసిన జగన్ తర్వాతి కాలంలో ఆ మాఫియాలకు చెక్ పెట్టారు. దాంతో వాళ్ళు అదును కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా చూస్తే గనక ఆ పార్టీ కొన్ని మాఫియాలకు అసలు ఎదురు వెళ్లేది కాదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉండేవాళ్ళు. కాంగ్రెస్ కూడా చూసి చూడనట్టుగా వ్యవహరించేది. ఇది బహిరంగ రహస్యమే. జగన్ అధికారంలోకి వచ్చాకే ఈ మాఫియాకు చెక్ పడింది. టీడీపీ కానీ కాంగ్రెస్ కానీ అధికారంలో ఉండగా ఎవ్వరూ ఏమీ చేయలేకపోయినా ఈ జగన్ మాత్రం తమకు అడుగడుగునా అడ్డుపడుతున్నాడంటూ రగిలిపోతున్న ఎన్నో మాఫియా గుంపులు అండర్ గ్రౌండ్ లో సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. జగన్ తనకు సెక్యూరిటీ కావాలని ఎప్పుడూ కూడా అధికారులను ఆదేశించిందే లేదు. ఎందుకంటే హై ర్యాంక్ ఆఫీసర్స్ అంతా జగన్ సెక్యూరిటీ గురించి ఎప్పుడూ రివ్యూ చేస్తూనే ఉంటారు. చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దేశంలో ఏ ప్రతిపక్ష నేతకు లేని సెక్యూరిటీ ఉండేది. అది కూడా అందరికీ తెలిసిన విషయమే. చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో సీఎం అయినప్పుడు సెక్యూరిటీగా నూట తొంభై ఆరు మంది ఏపీకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ సెక్యూరిటీ సరిపోదు అంటూ రెండు వందల తొంభై పోస్టులను అప్పటికప్పుడు సృష్టించి చంద్రబాబు తన భద్రతను పెంచుకున్నారు. నాలుగు వందల ఎనభై ఆరు మంది అప్పట్లో చంద్రబాబుకు సెక్యూరిటీగా పనిచేశారు. ఇదే కాకుండా సెంట్రల్ సెక్యూరిటీ కూడా ఏర్పాటైంది. అలాగే నూట ఎనభై మూడు మందితో జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చారు. ఏ ప్రతిపక్ష నాయకుడికి లేని హోదా చంద్రబాబుకు ఇచ్చారు. ఇక ఇప్పుడు అసలు విషయం ఏమిటి అంటే, జగన్ని అధికారంలోంచి దించడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని ప్రధాన అస్త్రంగా ఎలా వాడారో ఇప్పుడు జగన్ ప్యాలెస్లను చూపించి, జగన్ సెక్యూరిటీని చూపించి, జగన్ దోచుకున్నాడంటూ కథనాలు సృష్టించి ప్రజల్లో ఇంకా క్రింది స్థాయికి తీసుకువెళ్లాలనేది ఈ పచ్చ మీడియా ప్లాన్. జగన్ సెక్యూరిటీ విషయం మీద విషం కక్కేటప్పుడు గతంలో మూడు సార్లు సీఎంగా చంద్రబాబు పనిచేశారు. మరి అప్పటికి ఆయన సెక్యూరిటీ కోసం ప్రభుత్వం ఇంతకంటే ఎక్కువ ఖర్చు పెట్టే ఉంటుందిగా. ఆ విషయం మర్చిపోయి జగన్ మీద విషం చిమ్మడం, ప్రజలతో మైండ్ గేమ్ ఆడటం ఒక్క టీడీపీకే చెల్లుతుంది.